ఫైనల్‌గా భూమి గగన్ అభిమానులు కోరుకునే ఎపిసోడ్ అయితే వచ్చిందనమాట. ఇంకా గగన్‌కి అయితే తెలుస్తుంది భూమి తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందని. అసలు ఏం జరుగుద్దంటే శరత్ చంద్ర అయితే అడుగుతాడనమాట, నీకు నేను కావాలా గగన్ కావాలని అడిగితే అది ఆ అని భూమి నానుస్తూ ఆన్సర్ చెప్పాలనుకుంది. శరత్ చంద్రకి అర్థమైపోయి ఇంకా భూమిని అయితే మెడపట్టుకొని బయటకు గెంటి పడేస్తాడనమాట. ఇంకా భూమి అయితే నాకు మీరు కావాలి నాన్న అని ఏడుస్తూ చెప్తుందనమాట. నన్ను నాన్న అని పిలవద్దు అని అయితే అంటాడు. అయితే మీరు పిలవమన్నప్పుడే నేను పిలుస్తాను నాన్న అని అని ఏడుస్తూ చెప్తుందనమాట. ఇంకా మీరు కాదన్నారని నేను ఆ ఇంటికి కూడా వెళ్ళననమాట. అలా వెళ్ళానంటే మిమ్మల్ని కాదనుకున్నట్టే లెక్క. ఇంకా మీరిద్దరూ కలిసినాకే నేనైతే గగన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటాను అని చెప్పి ఏడ్చుకుంటూ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోద్దనమాట. అలా భూమి వెళ్ళిందో లేదండి, ఇంకో పక్క గోరింటాకైతే ఇంకా అబ్బా భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎంత హాయిగా ఉందో ఎంత సంతోషంగా ఉందో అని డ్యాన్సులు వేస్తూ ఉంటుంది అనమాట. అసలు భూమి ఎప్పుడైనా గోరింటాకు పిల్లిని ఏమన్నా అనిందా అండి? ఏమీ అనలేదు. ఈ గోరింటాకు సాడిస్ట్ ఆనందం ఏందో నాకు అర్థం కాలేదు. ఇంకా నక్షత్ర అయితే గోరింటాకునైతే రూమ్లోకి తీసుకెళ్ళి కుమ్ముతూ ఉంటుందన్నమాట. ఫుల్గా కుమ్ముద్ది, ఫన్నీగా ఉంటుందన్నమాట. అపూర్వ నన్ను కాపాడు కాపాడనంటే అపూర్వ వచ్చి ఎందుకు కొడుతున్నావే అసలు గోరింటాకునంటే, నిన్ను కొట్టలేక అని అంటదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నువ్వేంటి భూమి గగన్ని ప్రేమిస్తుందని చెప్తావు, ఇప్పుడు చూడు ఆ భూమి డైరెక్ట్గా గగన్ దగ్గరికి వెళ్ళిపోతుంది, ఇంకా నేను బావని పెళ్లి చేసుకోలేను, అందుకే ఈ గోరింటాకును కొడుతున్నాను నిన్ను కొట్టలేకనంటే ఆ భూమి ఆ గగన్ దగ్గరికి కూడా వెళ్ళననింది, అది ఎక్కడో అక్కడికి వెళ్తాననింది అని అయితే చెప్పగానే ఇంకా నక్షత్ర అయితే హ్యాపీగా ఇంకా నా బావ నాకే, నా బావని నేను పెళ్లి చేసుకుంటా అని వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ఈ చెర్రీ కూడా భూమి వెనకాలే వెళ్ళి భూమి నువ్వు నిజంగా అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని అడగగానే భూమి అయితే భలే సమాధానం చెప్తుంది అనమాట. అంత ఏడుపులో కూడా ఇంకా ఇందాకే కదా అందరి ముందు చెప్పాను నువ్వు అక్కడ లేవా అని అడుగుద్ది అనమాట. ఇంకా చెర్రీ అయితే ఇంకా నేను ఎవరి మనసులోనూ లేనా అని అయితే అంటూ ఉంటాడు ఫన్నీగా అనమాట. ఇంకా భూమి ఇప్పుడు చెప్తున్నాను విను, నేనైతే గగన్ గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానని చెప్పి ఏడ్చుకుంటా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా చెర్రీ అయితే ఇంకా ఎంత ఏడుస్తాడో అసలు, ఇంకా ఏడుస్తూనే ఉంటాడనమాట. ఇంకా బిందు వచ్చి ఓదార్చి అక్కడి నుంచి తీసుకెళ్తుంది అనమాట ఇంకా చెర్రీనైతే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో పక్క అయితే శారదకైతే విషయం తెలుస్తుంది అనమాట. ఇంకా భూమిని అయితే ఇంట్లో నుంచి పంపించేశారు గగన్ని ప్రేమిస్తూ ఉందని చెప్పి. ఇంకా గగన్ ఇంటికి రాగానే జరిగిందంతా చెప్పి వెళ్ళి భూమిని తీసుకురాపోరా, ఇంకా మానసికంగా భూమి అయితే నీ భార్య అయినట్టే, భూమి నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందంట అని చెప్పగానే గగన్ అయితే ఇంకా సంతోషంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి అంతా వెతుకులాడుతూ ఉంటాడు. ఇంకా భూమి ఫ్రెండ్ ధరణికి కూడా కాల్ చేస్తే ధరణి అయితే భూమి అయితే మీ దగ్గరికి కూడా రానని చెప్పింది, భూమికి మీరంటే ఇష్టమే కానీ మీ దగ్గరికి రాననింది, వాళ్ళ నాన్న ఇంకా మీరు ఇద్దరు కలిసాకే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయింది, నాకు కూడా తెలియదు అంటదనమాట. ఇంకా మన గగన్ అయితే వెతుకుతూనే ఉంటాడనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే భూమిని వెతికి పట్టుకుంటాడనమాట గగన్ అయితే. ఆ ఎపిసోడ్ గురించి అయితే రేపు మాట్లాడుకుందాం, ఏం జరగబోతుందో చూద్దాం. Thank.